శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. ఈ మంగళవారం నాడు కూడా యథావిధిగా మన పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్యకథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే మగపెళ్లి వారమండి. హాల్లో కూర్చుని ఉన్నారు తాతయ్య. వంట వెంకట్రావు హడావుడిగా వచ్చాడు. మీరు చెప్పినట్టే 65 35 2 వీసలు పట్టి ఉంచమన్నాను అన్నాడు. భేష్, 70 30 అయితే రుచి తగ్గిపోతుంది అన్నారు తాతయ్య. అవును, అందులో మనింట్లో బ్రాహ్మీ ముహూర్తం మొదలు అర్ధరాత్రి దాకా గంటగంటకు కాపీలు కావాలాయను అన్నాడు వెంకట్రావు. పక్కనే ఉన్నారు పెదనాన్న. బాబాయ్, మేమేమైనా అంటే గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించడం అంటారు. ఏమిటి హడావుడి చెప్పండి, ఎవరైనా చూస్తే నవ్విపోతారు అన్నాడు కాస్త విసుగ్గా. అట్లాగా, నాకు తెలియదులే, ఏడిసావుగాని నీ పనులు నువ్వు చూసుకో. కాదు, నా కొడుకు పెళ్ళి నా ఇష్టం అంటావా? ఆ మాటేదో స్పష్టంగా చెప్తే నోరు మూసుకుని కూర్చుని ఆ వేల్టికి భుజం మీద ఉత్తరయం వేసుకొచ్చి బస్సు ఎక్కుతాను. ఆ తర్వాత తేడా ఏమైనా వస్తే బాబాయ్ పెద్దవారు నాకు చెప్పలేదే అని మాత్రం అనకు అన్నారు తాతయ్య. ఏమైనా అంటే ఇదిగో ఈ బెదిరింపు ఒకటి అని సణుక్కుంటూ వెళ్ళిపోయాడు మా పెదనాన్న. వీడు మహా చెప్పొచ్చాడు నాకు అని పనిలో మునిగిపోయారు తాతయ్య. అసలు విషయం ఏంటంటే మా అన్నయ్యకి పెళ్లి కుదిరింది, పరాయి సంబంధం. మా ఇంట్లో ఇంచుమించు అన్నీ దగ్గర సంబంధాలే. ఇప్పుడు మా పెదనాన్నగారి అబ్బాయికి బయట సంబంధమే ఖాయం చేశారు. అటువైపు పెద్దవాళ్లు తాంబూలాలకి వచ్చినప్పుడు, అయ్యా మీరు పెద్దవారు, మీతో తూగగలమో లేదో అన్నారుట తాతయ్య గారితో. మా ఇంట్లో పెద్దవారు ఆయనే, ఏ శుభకార్యం జరిగినా ఆయన చేతి మీదుగానే జరగాలి. ఇతర విషయాల్లో మీరు అనవసరంగా హైరాణ పడకండి. ఇకపోతే పెళ్లిలో భోజనాలు మాత్రం దర్జాగా ఉండాలి. మా ఇంట్లో శుభకార్యం అంటే అందరూ ఎదురుచూస్తారు అన్నారుట తాతయ్య. అయ్యో ఎంతమాట, మా సాయశక్తులా చేస్తామన్నారుట వాళ్ళు. ముహూర్తం పెట్టారు. పెళ్లి హడావుడి మొదలైంది. మేం పెళ్లికి తరలి వెళ్ళాలి అంటే ఆడవాళ్లకు బస్సు, మగవాళ్లకు ఒక బస్సు, పెళ్లి కొడుకు కారు ఉండనే ఉంటుంది. పెళ్లి అని తెలియగానే మా ఆస్థాన వంటవాడు వెంకట్రావు వచ్చి వాలిపోయాడు. చెప్పండి పెద్దయ్య గారు, పెళ్లి కొడుకుని చేసే రోజున వంట ఏమిటి, సత్యనారాయణ వ్రతానికి ఏం చేయిద్దాం అని అడుగుతున్నాడు. మనింట్లో మాట సరేలే వెంకట్రావు, అది నీకు నల్లేరు బండి మీద నడక, పెళ్లివారు కొత్తవారు, పైగా పల్లెటూరు, మనమేమో ఇంతమంది బంధువులను వెంటబెట్టుకుని వెళ్తున్నాము, అటూ ఇటూ అయితే మాట దక్కదు, ఛార్జీలు ఇస్తాను, నువ్వొకసారి చూసొస్తావేమి? ఓ దానికేం భాగ్యం, వెళ్ళి చూసేస్తే పోయే అన్నాడు వెంకట్రావు. అట్లాగే వెళ్ళొచ్చాడు. అంతా బానే ఉంది. గాడిపొయ్యి, పాత్ర సామాను అన్నీ సలక్షణంగా ఉన్నాయి. కాకపోతే శుద్ధ పల్లెటూరు, ఏవీ దొరకవు. మరి మనింట్లో గంటగంటకి కాఫీలు కావాలి, పంటి కిందికి పలహారాలు కావాలి. వాళ్ళు ఈ బస్తీ మర్యాదలు చేయగలరా అని అనుమానం అన్నాడు. కాసేపు ఆలోచించి వెంకట్రావు, ఓ పంచేయి, నువ్వు మాతో పాటు వచ్చేయి, వంట పందిట్లో నువ్వున్నావంటే ఇక నాకు నిశ్చింత అన్నారు. దానికేం భాగ్యం, వస్తే పోయే అన్నాడు వెంకట్రావు. తాతయ్య ఊపిరి పీల్చుకున్నారు. వెంకట్రావు ప్రయాణమైన దగ్గర నుండి ఒకటే హడావుడి. పెద్దయ్యగారు, మరి మంచి కాఫీ పొడి అక్కడ దొరుకుతుందో లేదో, మన దత్తాత్రేయుడి కొట్లో కాఫీ పొడి పట్టుకెళ్దామా అన్నాడు. నిజమే, కాఫీ బావుండకపోతే పెళ్ళేం రాణిస్తుంది అన్నారు తాతయ్య. అది మొదలు సందడి. వెంకట్రావు, బంతి మీద వంకాయ కూర లేకపోతే ఏం బావుంటుంది?
భేషైన వంకాయ కూరకి మరి గరువు వంకాయలు కావాలి. మనం బాపట్ల బంధువులకు చెప్పించేస్తే ఓ బస్తాడు వేసుకొస్తారు అన్నారు తాతయ్య. బంధువులు 3 రోజుల ముందే వస్తారు. వాళ్ళు వస్తూ తెస్తే వాడిపోతాయి. మా తోడల్లుడికి కబురు పెడితే సాయంత్రం కోయించి మనం బస్సెక్కే వెల్టికి తెచ్చేస్తాడు అన్నాడు వెంకట్రావు. ఇలా జాబితా హనుమంతుడి తోకలా పెరిగిపోయింది. అక్కడ కందిపప్పు లక్కలా ఉడుకుతుందో లేదో అని 25 వీసల పప్పు మూట కట్టించారు. గోంగూర, మిరప్పళ్ళు, కుండెడు వెన్నపూస, అనుపానాలన్నీ సరే. మరి అన్నం మాట ఏమిటో అనుకుని 6 బస్తాల సన్నబియ్యం సిద్ధం చేశారు. ఇంకా తెల్లబెల్లం దగ్గర్నుంచి తాటాకు విసనకర్రల దాకా 100 శాల్తీలు సిద్ధం చేశారు. వీళ్ల హడావుడు చూస్తే రుబ్బురోళ్లు, తిరగళ్ళు కూడా వేసేట్లు ఉన్నారు అని విసుక్కున్నారు పెదనాన్నలు, బాబాయిలు. ఒక బస్సు మీద చుట్టాల పెట్టెలు, బెడలు, రెండో బస్సు మీద ఈ సామాన్లు, వీటిని చూసేందుకు జమాజట్టిలాంటి మనుషులు, అసిస్టెంట్లతో వెంకట్రావు. అందరం బయలుదేరి పెళ్లికెళ్ళాం. మా ఇంట్లో అన్ని పెళ్లిళ్లలాగానే ఆ పెళ్లి బ్రహ్మాండంగా జరిగింది. వంట దగ్గర వెంకట్రావుదే పెత్తనం. ఆడపెళ్లి వారివైపు వంటవాళ్లు కూరలు తరగడం, పప్పు రుబ్బడం, లడ్లు కట్టడం వగైరా సహాయాలు చేశారట. అప్పగింతలయ్యాక వెంకట్రావు వద్దంటున్నా వినకుండా కన్యాదాత పంచెల చాపెట్టి 116 ఇచ్చారుట. అటువైపు పెద్దలంతా ఇటువైపు పెద్దల దగ్గరికి వచ్చి, అయ్యా ఏం వంటలు, ఏం వైభోగం, జిహ్వ లేచి వచ్చిందంటే నమ్మండి, మా ఇంట్లో ఇంకో నలుగురు ఆడపిల్లలుంటే అందరికీ మీ ఇంటి సంబంధమే చేసేవాళ్లం అన్నారుట వినయంగా. విన్నారుగా మగపెళ్లి వారమండి అనే ఈ సరదా కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.